జహీరాబాద్ నియోజకవర్గం ఝరాసంగం మండలంలోని కొల్లూరు గ్రామసభలో అధికారులను నిలదీసిన గ్రామ ప్రజలు. గందరగోళంగా మారిన గ్రామ సభ. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న గత ఏడాది నుంచి ఏ ఒక్క హామీ సరిగ్గా ఇవ్వకుండా మరోసారి ప్రజలను మోసం చేయడానికి గ్రామ సభ అంటూ మరో నినాదం ఎత్తుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్రభుత్వంపై వ్యతిరేకత వినిపిస్తుంది. ఇల్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, ఎన్నిసార్లు సర్వే చేస్తారు? గతంలో చేసిన సర్వేలు ఎక్కడో పడేశారు. ఈ ప్రభుత్వానికి ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో ఎన్ని టైం పెట్టేసేయండి. గ్రామ సభలంటూ ప్రజల సమయాన్ని వృధా చేసుకుంటూ ఇప్పటిదాకా నాలుగు వేల పింఛన్ ఇస్తామని, కళ్యాణ లక్ష్మి ఇస్తామని, రైతు భరోసా, రైతు బీమా ఇస్తామని, నిరుపేదలకు ఇల్లు ఇస్తామని చెప్పడమే జరుగుతుంది. కానీ ఏ ఒక్క హామీ నెరవేర్చడం లేదు. రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల కోసమే ఈ గ్రామ సభలు అంటూ బీఆర్ఎస్ లీడర్ మొహమ్మద్ ఇమ్రాన్ జహీరాబాద్ డిమాండ్ చేశారు.
ఉంటుంది మాకు ఇంటి లేకపోతే మేమేమి తప్పు చేయం సారు. ఇప్పుడు మా కొడుకులు హైదరాబాద్ ఉన్నారు, కాలం లేదు. రాసిచ్చిన నలభై మంది పేరు వస్తుంది ఎట్లా? నా కొడుకుల పేరు రాదు ఎట్లా? ఆ? ఏమన్నారు అంటున్నా? అయితే మేమేం ఇయ్యం, అప్లికేషన్ మీరే ఇవ్వాలి. ఆ? నాకు ఇల్లు రాకపోతే, నాకు నా కొడుకుల రేషన్ కార్డు రాకపోతే నేను మీ మీదనే అప్లికేషన్ పెడతాను. మేము ఇయ్యం. నా మొగలు తెలియదు, నాకు తెలియదు. మేము ఇస్తే కూడా రాసి వచ్చిండ్రు. అట్లా ఉన్నారు కొల్లూరు కాడ. ఆ, మేము అంతా ఇన్ని సాటున్నాము. ఎంత కంటుకుంటారు? ఏం బిర్లకాల పడుతున్నదా? ఓటు మీ అప్ప సొమ్ము అనుకుంటున్నారు, ఓటు మీ అప్ప మొగంది అనుకుంటున్నారు. గుద్ది పిచ్చుకొని చేయబట్టి మేము రాసినాం సార్. మీకు దండం ఏమంటే ఇక మాకు తెలియదు సార్, మీరే రాసి నా కొడుకు.